ఈ నెల సంఘ క్షేమాభివృద్ధి కూడికలు కొనసాగించబడుతూ ఉన్నాయి. ఈ రెండు రోజులతో ముగించబడుతున్నాయి. ముప్పయో తారీఖు బహిరంగ సభ మన ఎదుట ఉంది. దాంట్లో దేవుని వాక్యం అందించడానికి దేవుని చేతిలో ఘనంగా వాడబడుతున్న దైవజనులు నా ప్రియమైన అన్న, దేవుని చేతిలో ఘనమైన పాత్ర దైవజనులు మణిబాబు అన్నగారు మన మధ్యలోకి వస్తారు. చాలా చక్కని ఉపదేశం మనం వినబోతున్నాం. కనుక చక్కగా కుటుంబ సమేతంగా మీరు హాజరవ్వండి. చక్కగా పిల్లలు కూడా హాలిడేసే కదా, చక్కగా పిల్లల్ని కూడా సమకూర్చి ముప్పయో తారీఖు కూడిక తర్వాత ఏమన్నా సెలవులు పంపాలంటే పంపండి. ముప్పయో తారీఖు మాత్రం చక్కగా పిల్లలతో పాటు యవ్వన పిల్లలు, చిన్న పిల్లలు మొత్తం కుటుంబ సమేతంగా హాజరవ్వండి. దైవజనులు వాక్యాన్ని ప్రకటించి మన కొరకు ప్రార్థనలు చేస్తారు. ఈ సహవాసం జరిగే ప్రతి కూడిక మీ కుటుంబాల క్షేమం కొరకే. సంఘ క్షేమాభివృద్ధి కూడిక అంటే సంఘం అంటే అదేదో అనుకోవద్దు, నువ్వే సంఘం అంటే నీ క్షేమం కొరకు ప్రార్థన చేయడమే నేను తీసుకున్న బాధ్యత. కనుక సంఘంలో ఉద్యమం రావాలంటే నీలో ఉద్యమం రావాలని అర్థం. సంఘం క్షేమంగా ఉండాలంటే అర్థం ఏంటంటే నువ్వు క్షేమంగా ఉండాలని అర్థం. నాకు సంఘం అంటే దాన్ని సపరేట్గా తీసి పక్కన పెట్టకండి. సంఘం అంటే నువ్వే, నీ కొరకే ఈ నెల రోజులు ప్రార్థనలు. దైవజనుడిగా నేను దేవునికి అప్పగించుకొని తీర్మానించుకొని ఈ నెల దినాలు బయటికి వెళ్లకుండా ఎన్ని పనులున్నా ఎన్ని కూడికలున్నా వాటిని పోస్ట్ పోన్ చేసి సహవాసంలో ఉన్న సేవకులు, మన సహవాసంలో బలపడే సేవకులు ఎవరన్నా రమ్మని మరీ మరీ అడిగితే దానికి నేను కాదనకుండా వెళ్ళను తప్ప విడిగా ఎవరు అడిగినా కూడా బయటికి డేట్స్ ఇవ్వలేదు. ఈ నెలలో చాలామంది అడిగారు. వాళ్ళ సంఘాల్లో జరిగే కూడికల్లో వాక్యం అందించగా నేను ఎవరు కూడా అందుబాటులోకి వెళ్ళలే. మహా అయితే నేను నిర్ణయించుకున్న నిర్ణయం అది. సెప్టెంబర్ నెల తొమ్మిదో నెల, ఈ నెలను దేవుడు సంఘ క్షేమాభివృద్ధి కూడికలు నడిపించిన ప్రభు సహాయం చేశారు.